దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మనందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడమును డాలునై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, మరొక ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన విధానం బట్టి ప్రభుకే స్తుతియు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. అయితే భయంకరంగా కురుస్తున్నటువంటి ఇక వర్షపాతంలో నుంచి ఏ ఒక్కరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా స్థితిగతులు ఉంటున్నవి. పనులు క్లోజ్ అయిపోయాయి, సహవాసము క్లోజ్ అయిపోయింది. ఇంట్లో కూర్చొని కుటుంబంతో కలిసి కాలక్షేపం చేస్తూ ఉంటున్నాం. ఆధ్యాత్మికంగా వాక్యం ధ్యానిస్తూ ఆయా ప్రార్థనలో పాల్గొంటూ ఆన్లైన్లో ముందుకు సాగుతూ ఉంటున్నాము. అయితే మనకు తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే, ఒక తెలియని ఉరి, ఒక తెలియని కష్టము, ఒక తెలియని తెగులు, ఒక నాశనకరమైనటువంటి స్థితి అకస్మాత్తుగా మన పైన పడుతూ ఉంటుంది. మార్నింగ్ వరకు బాగానే ఉంటారు, 11-12 వరకు బాగానే ఉంటారు. సడన్లీ ఏమైందో తెలియదు కానీ మధ్యాహ్నం వచ్చేసరికి ఏదో తెలియని ఒక పెయిన్ వచ్చేస్తుంది. అనుకోకుండా మామూలుగా నడుస్తూ ఉంటాం, లెగ్ స్కిప్ కావడం, కాలు జారడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఉంటాము ఉంటాము ఉంటాము, మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాము. సడన్లీ ఒకరిపైన ఒకరు నిప్పులు రువ్వేంతగా కోపం వచ్చేస్తుంది. క్షణాల్లో కోపము, గొడవ జరిగిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్లేట్లు, గ్లాసులు డాన్స్లు వేసేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇంట్లోనే ఉంటాం, బయట నుంచి ఒక భయంకరమైన వాయిస్ మనకు వస్తూ ఉంటుంది, ఇలా జరిగింది, ఈ రీతికి జరిగింది అని. ఆ వర్షంలో మనం బయటికి పోలేని స్థితిగతులు ఉంటాం.
అయితే ప్రియ దైవజనమా, ఇవన్నీ కూడా మనకు జరుగుతాయి. కానీ ప్రభు ఈరోజు మనకు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన రెక్కలతో నిన్ను కప్పును అని. ఆయన రెక్కలతో నిన్ను కప్పును అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన రెక్కలు ఏం చేస్తాయంటే మనల్ని కప్పుతూ, మనకు ఆశ్రయమును కలుగజేస్తూ, మనకు కేడముగా, డాలుగా ఆయన రెక్కలను కాపాడుతాయని చెప్పేసి అంటా ఉన్నాడు. ప్రియ దైవజనమా, నీ మీదకి వచ్చేటువంటి ప్రతి ఉపద్రవమును కూడా, ప్రతి కష్టమును కూడా, ప్రతి నిందను, ప్రతి అవమానమును కూడా, నిన్ను నిష్ఠూరు పెట్టే ప్రతి పరిస్థితిని కూడా ఆయన నీకు ఒక ఢాలుగా ఉండి నిన్ను ప్రొటెక్ట్ చేయబోతా ఉన్నాడు. ఆమేన్. నిన్ను కాపాడబోతా ఉన్నాడు. ఆమేన్. నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఆ మహోన్నతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన చాటున మనం విశ్రమిస్తూ ఉంటున్నాము. ఆయన నామము ఆశ్రయము చేసుకొని మనం ముందుకు కొనసాగించబడుతున్నాము కాబట్టి, ప్రతినిత్యము కూడా ఆయన వాక్కు కొరకు మనం ఎదురు చూస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నాము కాబట్టి, ఆయన తన ప్రియుల కొరకు, తన బిడ్డల కొరకు తన రెక్కల చాచి కాపాడే దేవుని మనం కలిగి ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా. ఆయన రెక్కలు ఏం చేస్తాయంటే మనకు ఆరోగ్యమునిస్తాయి, క్షేమమునిస్తాయి, భద్రతనిస్తూ ఉంటుంది. శత్రువు యొక్క దాడిలో నుంచి వెళ్ళి కాపాడుతూ ఉంటుంది. కోడి తన పిల్లలను కాపాడినట్లుగా ఆయన తన రెక్కల క్రింద మనం కాపాడుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, ఈరోజు మన మీదకే కావచ్చు, మన కుటుంబం మీద కావచ్చు, మన బంధువర్గం మీద కావచ్చు, ఆత్మస్థితిపైన కావచ్చు, అపవాది ఎన్ని రకాల దాడులు చేసినప్పటికీ కూడా, వాడు ఎన్ని రకాల ఉర్లు పెట్టినప్పటికీ కూడా, నాశనకరమైన తెగుళ్ళు ఎన్ని కూడా మన మీదకి వచ్చినప్పటికీ కూడా మనల్ని రక్షించే దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆమేన్. హల్లెలూయా. ఈ యొక్క అధ్యాయం చూసుకున్నట్లయితే నానా రకంలో ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి దేవుడు మన ఏ రీతిగా విడిపిస్తాడో, ఏ రీతిగా గొప్ప చేస్తాడో చక్కగా రాయబడి ఉంది. మీకు వీలుగా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఈ అధ్యాయం చదివితే చాలా స్పష్టంగా ఎంత ధైర్యాన్ని మనకు చేకూరుస్తుంది ఈ వాక్యం అంతా కూడా. అది ప్రియదర్శన మరోసారి గుర్తు చేస్తున్న మాట ఏంటంటే, ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము, నువ్వే ఆయనకు కేడముగా ఉంటాడు, ఆయనకు ఢాలుగా ఉంటాడు. ఆమేన్.
ఆయుష్ను పొడిగించే దేవుడిగా ఉన్నాడు, ఆరోగ్యం కలిగజేసే దేవుడిగా ఉన్నాడు, సంరక్షకుడిగా ఉన్నాడు. దేనికి స్తోత్రగా, ఒక ప్రొటెక్టర్గా నీకు ఆయన ఉన్నాడు. ఆమేన్. ఏది కూడా నీ దర్రాపు రాకున్నట్లుగా నేను కంటికి రెప్పలా కాపాడే దేవుడు మనం కలిగి ఉన్నాం. మనకి ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు ఏ స్థితి అయినా కూడా భయపడడానికి వీలు లేదు, దిగులు పడడానికి వీలు లేదు. ఎందుకంటే కాపాడే దేవుని కలిగి ఉన్నావు, భరోసాని ఇచ్చే దేవుని కలిగి ఉన్నావు. ఈరోజు మన కుటుంబాలలో ఏక సమస్య ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, కష్టములు, నష్టాలు ఎదురవుతున్నప్పటికీ కూడా, మనకు తెలియకుండానే నానా పరిస్థితులు తల మీదకి వచ్చి పడుతున్నప్పటికీ కూడా ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన రెక్కల్లో మనకు ఆశ్రయము, ఆయన రెక్కల క్రింద మనకు ఆయురారోగ్యము కలుగుతుంది అని, శత్రువు దాడి నుంచి విడిపించబడతా ఉంటున్నాం, కాపాడబడుతున్నామని స్పష్టంగా తెలియజేస్తుంది. నానా లేఖనలు ఉన్నవి కానీ నవన్నీ కూడా చెప్పడం లేదు, కానీ దాని సారం మాత్రం చెప్తాను. ఆయన రెక్కల క్రిందికి మనం మేలు కలగడానికి మాత్రమే వస్తాం, కాపాడబడడానికి మాత్రమే వస్తాం, ఆయుష్ను ఆరోగ్యము పొందుకోవడానికి మాత్రమే వస్తాం. ఈరోజు ఆయన రెక్కలతో నిన్ను కప్పుతా అని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దైవజనమా, ఏ స్థితి ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా కూడా, వ్యతిరేకత వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆయన రెక్కలతో నిన్ను కప్పుతా ఉంటున్నాడు. నీకు కేడంగా డాలుగా ఉంటా ఉన్నాడు ఆయన. వ్యతిరేకమైన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మార్చి వేటగాని ఉరిలో నుంచి తప్పించబోతా, నాశకరమైన తెగుళ్ళ నుంచి తప్పించబోతా ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. అది ఏ స్థితి అయినా కూడా, అది ఏ స్థితి అయినా కూడా ప్రభువు ముందు అది యూటం తీసుకోవాల్సిందే. ఏ పరిస్థితి అయినా యూటం తీసుకోవాల్సిందే. దేనికి స్తోత్రం కలుగును కాక. వెళ్ళే మార్గంలో చేసే ప్రతి ప్రయత్నంలో కూడా నీకు మేలు కలిగినట్లుగా ప్రభు ఆజ్ఞాపించే దేవుడిగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నానా విధములైనటువంటి పరిస్థితుల బంధకాల్లో ఉన్న కావచ్చు, చేతులన్నీ కూడా కురచగా అయిపోయినాయేమో, సరైన పనులు లేక ధనమంతా కోల్పోయి నష్టంలో, కరువులో, కాఠిన్యంలో, అప్పులలో మునిగిపోయి ఉన్నాము మేము. నీ చేతుల్లో ఆశీర్వాదం లేదేమో, కానీ ప్రభు ఆశ్రయంగా నీకున్నాడు. నీ స్థితిగతులు మార్చివేసే దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ఆయన కేడంగా ఉన్నాడంట, డాలుగా ఉన్నాడంట, ఆయన సత్యంగా ఉన్నాడంట. ప్రియ దైవజనమా, అనేకులు నీ మీద నిందలు మోపుతా ఉన్నారేమో. నువ్వు చేసిన దానికి ప్రతిఫలము లేకుండా నీరుగారిపోయేటట్టుగా చేస్తూ ఉన్నారేమో. కానీ నిలబెట్టే దేవుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఈరోజు చెప్తా ఉన్నారు, నీ మీదకి ఎన్ని అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా, సమూహం అంతా కూడా గుంపు కూడా నీకు వ్యతిరేకంగా నిలబడ్డా కూడా ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు.
ఆయన కేడము డాలుగా సత్యంగా ఆయన నీకున్నాడు. దిగులు పడకు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగుతూ ఉంది. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు అన్ని పరిస్థితుల్లో విజయమును పొందుకొనబోతా ఉన్నావు. అన్ని పరిస్థితులకెల్లా విజయం పొందుకోబోతున్నావు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబీకంగా, మానసికంగా, పిల్లల పరంగా, భక్తి జీవిత పరంగా, ఉద్యోగంలో, వ్యవసాయంలో, పంటల్లో దేవునికి స్తోత్రం కలుగును. ఆయా రంగాల్లో వివాహం అయ్యేటువంటి విషయాలు ప్రతి కోణంలో కూడా నువ్వు బ్లెస్ కాబోతా ఉన్నావు. ఆయన తోడుగా ఉన్నాడు. నువ్వు దీవెనకరంగా మార్చబడబోతా ఉన్నావు. ఇదిగో ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ఇక వాక్యం వింటున్నటువంటి మీలో ఆభరణములో తీసుకునేటువంటి కృపను ప్రభు ఇస్తూ ఉంటున్నాడు. నూతనమైనటువంటి ఆభరణములో ప్రభు మీకు ఇవ్వబోతూ ఉంటున్నాడు. గిఫ్ట్ నూతనమైనటువంటి ఆభరణాలు మీరు తీసుకొని పోతా ఉన్నారు. ప్రభు మీలా విస్తారమైన కృపను చూపి ఆ బ్లెస్సింగ్స్ మీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఆ అక్కర్ల అవసరతలు ఎవరైతే ఉన్నారో ప్రార్థించండి. ప్రతి ద్వారం తెరవబోతా ఉంది. మంచి ఉన్నతమైనటువంటి విలువతో కూడినటువంటి ఆభరణములు ప్రభు మీకు ఇవ్వబోతా ఉన్నారు. తండ్రి నీకే స్తోత్రమయ్యా. మనం చూచే దేవుడిగా ఉన్నాడు ఆయన, మనతో మాట్లాడే దేవుడిగా ఉన్నాడు ఆయన. ప్రియ దయచనమ్మ, నీ హృదయ వాంఛల కోరికలు తీర్చే దేవుని నువ్వు కలిగి ఉన్నావు. ప్రభుని స్తుతించు, ప్రభుని ఘనపరచు, ప్రభుని కొనియాడు. ఆయన ఇంకున్న విశ్వాసంలో ముందుకు కొనసాగించబడాలి. నమ్ముట నీ వలనైతే నమ్ము అనికి సమస్తము సాధ్యమే దినకు లేఖనం సెలవిస్తా ఉంది. గడిచిన దినం మనం నేర్చుకున్నాం ఆ వాక్యమును. అన్నీ కూడా సాధ్యమే ప్రభు నాకు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా సమస్తము కూడా సాధ్యంగా మార్చివేయబడబోతా ఉన్నాయి. ఆమేన్. ఈ యొక్క వాగ్దానం కూడా మాకు నిశ్చయంగా మన జీవితాల్లో ఫలభరితంగా మార్చివేయబడును గాక. ఆయుష్, ఆరోగ్యం, దీవెన, సమృద్ధి చేత దేవుడు మనల్ని మన కుటుంబములను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిశ్చయంగా మీరు మాతో మాట్లాడరే, నీకు వందనములు తండ్రి. విత్తముల లేఖన బాగా ప్రకారంగా నా తండ్రి మీ రెక్కల కింద మాకు ఆశ్రయం ప్రభు, మీ రెక్కలతో మాకు కప్పుతానన్న ప్రభు, నాశనకరమైన తెగులు రాకున్నట్లుగా, అటు గుంటలు ఊబిలో పడిపోకున్నట్లుగా నా తండ్రి, తెగులు మాకు సమీపించకుండా మమ్మల్ని కప్పుతానన్న ప్రభా, నీ రెక్కల క్రింద నా ప్రభా మాకు ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది. నీ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా, నీకు వందనములయ్యా.
మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్న ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నామయ్యా. అవునయ్యా, మేము చేసే ప్రతి కష్టార్జితం బ్లెస్ దీవించి వర్ధిల్లించండి. ఉద్యోగం ఉద్యోగాలు దయచేయండి తండ్రి. గర్భం గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేస్తుంటారు తండ్రి. కుటుంబ సమస్యలు కలహలను కుటుంబం కట్టాల్సిందిగా ప్రార్థన చేసిన పొందులు తండ్రి. వివాహం కాని వారు మా జ్ఞాపకం ప్రభు మంచి సంబంధం అనుగ్రహించని నీకు వందములయ్యా. ఆర్థికంగా చితికిపోతున్న వారు లేవనెత్తని తండ్రి అప్పుల బాధల నుంచి విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములయ్యా. నీ కృప చొప్పున తండ్రి నేను నడిపించండి, అద్భుత కార్యం కోర్టు కేసుల వారు విడిపించండి ప్రభు నీకు వందములయ్యా. ఎక్కడైతే నా ప్రభు ఏ కార్యంలో ఆగిపోయిన ప్రతి కారు తిరుగు సహాయం తెచ్చండి. ఇంకను ప్రభువ అనేకులు నా తన్ని ప్రార్థన విజ్ఞాపనలు తెలియజేస్తుండగా నా తన్ని బిడ్డలు తన్ని ఏదైతే ప్రార్థన విజ్ఞాపనలు తెలియజేస్తుంటున్నారు ప్రభు, ప్రతి ప్రార్థన విజ్ఞాపన ప్రభు తను మీరు ఆలకించి అద్భుతమైన కార్యం తన వారి జీవితంలో జరిగించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములయ్యా. నీ ప్రియులు ప్రభు తండ్రి, చంటి బిడ్డల ప్రభు అనారోగ్యం చేత బాధపడుచుండగా నా తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్యం తండ్రి తొలగించవలసిందిగా ప్రార్థన చేసింటున్నాం తండ్రి. కృపచేత ప్రభు నీవు ఎత్తిపట్టండి, నీకు వందనం తెలియజేస్తుంటున్నామయ్యా. అల్పులం అయోగ్యులం ప్రభు నీ సన్నిధానంలో ప్రభు మేము ప్రార్థన చేసింటున్నాం ప్రభువ. దీనులుగా మొరపెట్టుచుండగా నా తండ్రి నీవే అద్భుతమైన చక్కని కార్యం మీరు జరిగించండి, నీకు వందములు తండ్రి. ఇంకొను ప్రభా తండ్రి, ఏక కుమారుడికైతే ప్రభు తండ్రి గ్యాస్ ట్రబుల్ ఉంది నా ప్రభు తండ్రి, ఇబ్బంది పడతా ఉన్నారు ప్రభువ, దానిలో నుంచి బిడ్డలు విడిపించాల్సిందిగా ప్రార్థన చేసింటామయ్యా. నువ్వు స్వస్థపరిచే దేవుడ ప్రభువా, నీ రెక్కల క్రింద ప్రభువా మాకు ఆరోగ్యం కలుగుతుందని ప్రభువా నీవు లేఖనం సెలవిస్తున్నాయి ప్రభువా. ఆ బ్రదర్కి నా తండ్రి నీ పరిశుద్ధమైన నామంలో, నీ జీవం గల నామంలో ప్రభు మేము ప్రార్థిస్తుంటున్నాం తండ్రి విశ్వాసపూరితంగా నా తండ్రి. గ్యాస్ ట్రబుల్ యేసు అధికారం గల నామంలో తొలగిపోవాలి ప్రభు. నార్మల్ నా ప్రభువ రిపోర్ట్స్ వాళ్ళకి రావాలి ప్రభు. మంచి డెలివరెన్స్ ప్రభు తను మీరు అనుగ్రహించి పరిపూర్ణ విడుదలను నడిపించి ప్రభు నీ సాక్షులు నిలబెట్టకు సహాయం తెచ్చాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములయ్యా. ఇంకున ప్రభు నీకు వందం తలా చేసిన తండ్రి. ఏక సిస్టర్కి అయితే నా ప్రభు వారి కుమారుడికి నా తండ్రి హెల్త్ బాగోట్లేదో ప్రభు, తన యొక్క రమేష్ బ్రదర్ యొక్క పేగులు అయితే క్యాన్సర్ ఉందో నా ప్రభు మీరు వారు విడిపించవలసిందిగా ప్రార్థన చేసింటున్నాం ప్రభు. అవునయ్యా, నీకు అసాధ్యం అంటే ఏది కూడా లేదుగా ప్రభు, నీకు వందములు. అబ్రహాంతో నువ్వు అన్నావు ప్రభా, నాకు అసాధ్యం అంటే ఏదైనా ఉన్నదా అంటే ఏది లేదు ప్రభు నీకు అసాధ్యంగా నా ప్రభు. ఈ భూమిపైన అతని సమస్తం నీకు సాధ్యమే ప్రభు. నీ వంటి దేవుడు ఈ లోకాన ఎవరు లేరు ప్రభు, నీకు వందనం. జీవంగల దేవుడు ప్రభు, సమస్త సృష్టికర్తగా నీవు ఉన్నావు ప్రభు, నీకు వందములయ్యా. నీకు మార్గం ఏంటంటే ఏది లేదు ప్రభు, నీకు అసాధ్యం అంటే ఏది కూడా లేదు ప్రభు, నీకు వందనం తెలుస్తుంది ప్రభు. నీ నామందు ప్రభు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మార్కు సువార్త 11:23 ప్రకారంగా నా తండ్రి మేము నమ్ముతూ ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభు. అది నిశ్చయంగా మేము పొందుకున్నాము, నమ్ముతుంటున్నాం ప్రభు. ఆ కుమారుడికి నా తండ్రి ఈ లోకంలో ప్రభు తన క్యాన్సర్కి నా తండ్రి ట్రీట్మెంట్ ఉందో లేదో కూడా నా తండ్రి తెలియని పరిస్థితుల్లో మేము ఉంటున్నాము నా ప్రభు. ఎందుకంటే మందులు వాడుతున్నాము కానీ అది కంటిన్యూగా వాడే పరిస్థితిలో ఉన్నాయి కానీ ప్రభా నీ మందు మాకు పడితే ప్రభా శాశ్వతమైన నివారణ ఉంది.
శాశ్వతమైన పరిష్కారం ఉంది కనుక నా ప్రభా యేసు అను జీవము గల నామములో ప్రకటన చేస్తుంటున్నాం నా తండ్రి. కుమారుడికి నా తండ్రి ప్రేగుల్లో ఉన్నటువంటి క్యాన్సర్ యేసు నామములో తొలగిపోవునుగాకని ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. విశ్వాసపూరితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది లేఖన సెలవిచ్చినట్లుగా నా తండ్రి, నువ్వు పొందిన గాయాల ద్వారా మాకు స్వస్థతలు కలుగుతున్న వాగ్దాన ప్రకారంగా నా తండ్రి, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనైన వాగ్దాన ప్రకారముగా నా తండ్రి ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. నీ కుమార్తె మంచి డెలివరెన్స్ ప్రభు మీరు అనుగ్రహించండి. నీ పాసంలో ప్రభు కుమారుడి పక్షంలో నా తను మేము ప్రార్థన చేయించుండగా నా తండ్రి నీవు అద్భుతాలు సృష్టించాల్సిందిగా ప్రార్థన చేయటం వందనం. ఇంకొంత నీకు పేరు కానీ ఎవరైతే అందుబాటులో ఉండి నా తను వింటున్నారా ప్రభు, తను ఏకీపిస్తున్నారా అతన్ని ప్రతి కుటుంబంలో సమస్యలు, వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నీ కూడా నా అతన్ని తొలగించి వేసి ప్రభు నీ మేలుల చేత ప్రభు నీవే నింపి మహిమను పొందుకోవాలని ఆరోపిస్తాను. వాళ్ళ జీవితంలో అసాధ్యమైన ప్రతి కార్యం కూడా నా అతన్ని సాధ్యంగా ప్రభును మలిచి ఉద్యోగాల్లో, తన చదువుల్లో ప్రభు, తన స్కూల్స్లో, కాలేజీలో నా ప్రభు తండ్రి అన్ని రంగాల్లో తన ఉద్యోగాల విషయంలో ప్రభు నీకు వందనం తెలియజేస్తుంది. తన వివాహ సంబంధాల విషయంలో ప్రభు, గర్భఫలం విషయంలో ప్రభు, భూఫలం విషయంలో ప్రభు, తన కుటుంబం కట్టుకునేటువంటి విషయంలో నా ప్రభు, ఆర్థిక అభివృద్ధి విషయంలో నా ప్రభు, తన్ని అనారోగ్యాల విషయంలో ప్రభు నీకు వందనం. తండ్రి ప్రతి విషయంలో కూడా నా తండ్రి నీవే తండ్రి వెసులుబాటును కలిగించండి తండ్రి, అభివృద్ధిలోకి నడిపించి ప్రభు సంపూర్ణమైనటువంటి మహిమ ఘనత నీవే పొందుకోవాల్సిందిగా ఆరోపిస్తు ప్రభు నీకు వందనములయ్యా. ఇంకా నీ పరిచయం ఎత్తిపట్టండి తన మమ్మల్ని కూడా ఎత్తిపట్టండి ప్రభు నీకు వందనం. ఇంకా తన లోతులోకి నా ప్రభు నీ ప్రజల్ని ప్రభు తీసుకున్నట్టుకు నా తండ్రి నీ ఆత్మ జ్ఞానం చేత ప్రభు మమ్మల్ని ఇంకొన్ని నింపిన తండ్రి నీ సాక్షుల జీవిత కృప చేత నింపవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని మీరందరినీ దీవించును గాక. ఎవరైతే కామెంట్ చేస్తూ ప్రార్థన అడుగుతూ ఉన్నారో మీరు అందరి కొరకు కూడా మేము ప్రతిరోజు తప్పకుండా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. నిత్యం మీకు జీవితాల్లో దేవుడు అట్టి అద్భుతములు జరిగించును గాక. ఆమేన్.